విశాఖలో శ్రీభరత్ గారికి మద్దతుగా ఆయన సతీమణి తేజస్వి గారు ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం బాలయ్య తనయురాలు ఏం చెప్తారు? ముఖ్యంగా విశాఖ నగర పరిధిలో, విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలపై ప్రజలు ఆమెకు విన్నవించుకుంటున్నటువంటి విషయాలు ఏమిటి, దానికి సంబంధించి ఆమె స్పందన ఏమిటి వంటి విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, చాలా విస్తృతమైన ప్రచారం చేస్తున్నారు చాలా రోజులుగా, ప్రజలతో కూడా మమేకం అవుతున్నారు. అంటే ఐదేళ్ల కాలంగా పరిపాలన ఎలా ఉందనే దానికి ప్రస్తుతం ఇది ఒక రిఫ్లెక్షన్. ఇవాళ మీరు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారి అభిప్రాయాలు అనేవి ఎలా అనిపిస్తుంది ప్రజలతో మమేకం అవుతున్నప్పుడు?
ఆ, చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ ప్రజలందరూ కలిసిపోయారు చాలా బాగా. సో వాళ్ళని కలవడం, వాళ్ళతో మాట్లాడడం, అలాగే వాళ్ళకి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడం చాలా బాగుంది.
మేడం, అంటే భరత్ గారి వాళ్ళ ఒక విజన్ ఉన్నటువంటి వ్యక్తిగా, అంటే చదువుకున్న వ్యక్తిగా ఒక ప్రొజెక్షన్ ఉంది, ఆయనకంటూ ఒక నెరేటివ్ ఉంది. How to build Visakhapatnam, Visakha parliament అనేదాన్ని ఒక ఉన్నతంగా నిలబెట్టాలనుకుంటున్నారు. అయితే లాస్ట్ టైం అవకాశాన్ని కోల్పోయారు, ప్రస్తుతం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
ఇక్కడ అందరు నమ్మకం చూస్తే గత ఐదు సంవత్సరాలుగా కూడా ఇక్కడే ఉండి వాళ్ళ సమస్యలన్నీ ఆయన తెలుసుకున్నారు. ఆయన ఎ- ఎలా పరిష్కరించాలి, ఏం చేయాలి అని ఆ మేనిఫెస్టో తయారు చేసుకున్నారు. ఇంకా ఇక్కడ ప్రజలందరికీ తెలుసు ఆయన గత ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి సేవ చేశారో. ప్రతి వార్డులో క్యాంప్ కూడా పెట్టారు. సో అంత కృషి చేసే మనిషి, అలాంటి మనిషికి వాళ్ళు ఓటు వేస్తారని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
మీరు గాజువాక ప్రాంతంలో ఉన్నారు మేడం. ఇక్కడ స్టీల్ ప్లాంట్ వంటి అంశాలతో పాటు అవినీతికి సంబంధించి కూడా మీరు చాలా ప్రజల్లో మాట్లాడుతున్నటువంటి సందర్భం. అంటే ఐదేళ్ల వైఎస్ జగన్ పరిపాలన గురించి మీ కామెంట్ ఏంటండి?
నాకు తెలిసింది ఒకటి, ఇక్కడ ఇక్కడ అభివృద్ధి అనేది జరగలేదండి. గత ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది చాలా వెనక్కి పడిపోయాము. ఆ సం సంక్షేమం కానివ్వండి, ఇక్కడ పెట్టుబడులు కానివ్వండి, ఇక్కడ సంస్థలు రావడం కానివ్వండి, ఆ జాబ్లు, యూత్కి జాబ్లు అండి, అవి ఏమీ ఇక్కడ జరగలేదు. సో దానికోసం మన తెలుగుదేశం ప్రభుత్వం, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేస్తేనే మనకి అభివృద్ధి అనేది వస్తుంది.
మేడం, మీరు అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడారు. విద్యా సంస్థల అధినేతకి వాళ్ళ శ్రీభరత్ గారు ఉన్నారు. ఈ విశాఖపట్నంలో చూస్తే ఒక గంజాయి, డ్రగ్స్, ఈ కైండ్ ఆఫ్ కల్చర్ అనేది పెరిగిపోయింది. అంటే మీరు కూడా యూత్ యూత్కి ఒక పర్స్పెక్టివ్ ప్రొజెక్షన్ ఉంటుంది, అది దెబ్బతింటుంది కదా. యాజ్ ఏ యంగ్స్టర్గా మీరు ప్రస్తుతం ఉన్నటువంటి యువతకి, విశాఖలో ఉన్న ప్రజలకు ఏం పిలుపునిస్తారు?
ఇది గత ఐదు సంవత్సరాలుగా చూస్తున్నామండి. ఆ యువత డ్రగ్స్ అనేది చాలా అలవాటు అయిపోయారు. మన గవర్నమెంట్ వస్తే మన లా అండ్ ఆర్డర్ కానివ్వండి, ఆ ఈ ఇక్కడున్న రౌడీయిజం, గూండాయిజం కానివ్వండి, అవన్నీ స్ట్రిక్ట్గా చేయడం అనేది చాలా ముఖ్యమైనది. అది డెఫినెట్గా జరుగుతుంది. మన ప- మన ఇక్కడ భరత్ గారు, ఆ, గాజువాకలో పల్లా గారు, ఇంకా మన టీడీపీ పార్టీ గెలిస్తే ఇవన్నీ సమస్యలు ఎలా పరిశీలించాలో అనేది దానికన్నా మంచి లీడర్ లేరు. మన నారా చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ శ్రీభరత్ గారు, పల్లా గారు గాజువాకలో. సో వాళ్ళు కన్నా ఇంకా
ఇవాళ వైజాగ్ అంటే చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అర్బన్ ఏరియా, ముఖ్యంగా అపార్ట్మెంట్ కల్చర్ అనేది కూడా చాలా విస్తృతంగా ఉంటుంది. మీరెవరు బయటకు వచ్చి ఓట్ చేసేటువంటి పరిస్థితి ప్రతిసారి ఉండదు. కానీ ఈసారి వారందరూ కూడా బయటకు వచ్చి ఓట్ చేయాలి. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో మనకు వచ్చిన ఆయుధం ఓట్ అనేది, దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలంటారు? మీరు ఏం పిలుపునిస్తారు?
నేను అదే చెప్తాను, ఎక్కడికి వెళ్ళినా ప్రచారం కోసం నేను మొదటిగా చెప్పేది మీరందరూ ఫస్ట్ వచ్చి ఓటు వేయండి. మీ ఓటు అమూల్యమైనది, మీరు వినియోగించుకోండి. లేకపోతే మీ పేరు మీద ఇంకెవరో ఓటేసే ప్రసక్తి ఉంది. సో ఫస్ట్ మీరు వచ్చి మీ ఓటు వేసుకోండి, అది మీ బాధ్యత.
మేడం, లాస్ట్ క్వశ్చన్, భరత్ గారి గురించి చాలా బాగా తెలిసినటువంటి వ్యక్తి మీరు, అంటే ఆయనలో లీడర్షిప్ తెలుసు, ఆయనలో సామర్థ్యం తెలుసు. మీరేం చెప్తారు విశాఖ ప్రజలకి? ఆయన్ని గెలిపించుకోవడం ద్వారా వైజాగ్కి ఎలా బెనిఫిట్ అవుతుందంటారు? ఆయన యూనిక్నెస్ గురించి ఏం చెప్తారు?
నేను చెప్పేది మెయిన్గా ఆయన ఒక మంచి చదువు చదువుకున్న మనిషి, ఒక మంచి ధైర్యమైన మనిషి, ఒక మంచి సమర్థుడైన మనిషి. సెంటర్లోకి వెళ్ళి మన కోసం ఒకరు మాట్లాడాలి, మన సమస్యల గురించి మాట్లాడాలంటే ఇలాంటి లీడర్ మనకి ఇప్పుడు ఖచ్చితంగా అవసరం ఉంది. విశాఖలో స్టీల్ ప్లాంట్ ఇష్యూ కానివ్వండి, పోర్ట్ పొల్యూషన్ ఇష్యూ కానివ్వండి, వీటన్నిటి గురించి మాట్లాడ మాట్లాడే ఒక మంచి ధైర్యమైన మ- వ్యక్తి అవసరం. మొన్న డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు వచ్చినప్పుడు కూడా ఆయన ముందు ధైర్యంగా మాట్లాడారు. ఇంకా గెలిస్తే ఇంకా ధైర్యంగా ఎలా మాట్లాడతారో మీరే ఊహించండి.